హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మళ్ళీ దర్గా దగ్గరికి వచ్చాను. ఏం పని లేదని నీకు ఊరికే ఊరికే వెళ్తా అంటారేమో. సో ఈరోజైతే మా అత్తయ్య వాళ్ళు కందూరు చేసుకుంటున్నారనమాట. దేవుడి దగ్గర ఇవ్వాల్సిన ప్రసాదాలు కానీ ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా వాళ్ళు తీసుకొని దర్గా లోపలికి అయితే వెళ్ళారు. ఇంకా మేమైతే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా వాళ్ళు వచ్చేసిన తర్వాత ఇంకా మేము లంచ్కి అయితే కూర్చున్నాము. అందరిది లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకసారి బావి దగ్గరికి వెళ్దాము అనేసి అందరం కలిసి స్టార్ట్ అయ్యాం. ఇక్కడ చిన్నపిల్లలేమో ఈత నేర్చుకుంటున్నారనమాట, క్యాన్లు కట్టుకొని. ఇంకా మా వాళ్ళందరూ చూడండి ఎలా చేస్తున్నారు. పిల్లలందరూ ఈత కొట్టడం చూసి నేను కొడతా నేను కొడతా అనేసి గోల్ చేసింది. సరే అని దానికి కూడా క్యాన్ కట్టాము. పాపం చాలా భయం వేసింది దానికి. దిగగానే నానా నానా ఎత్తుకో ఎత్తుకో అని గోల్ చేసింది. అంశుని నువ్వు నేర్చుకోరా అంటే వద్దు నాన్న నాకు భయం వేసిద్దని అన్నాడు. కానీ ఈవిడ మాత్రం నాకు నానా నాకు నానా అని దబా దబా కట్టించుకుంది ధైర్యశీలి. కానీ ఇలాంటి ప్రయత్నాలు మాత్రం ఎవరు చేయకండి ఇంత చిన్న పిల్లలకి, వాళ్ళకి తెలియదు కదా, వాటర్ మింగేస్తారు. ఇంకా స్విమ్మింగ్ కంప్లీట్ చేసుకో.